హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఒక్క పిండితో రెండు రెసిపీలు తయారీ విధానం చూపిస్తానండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గరే హెల్తీగా ఉండే చేసి పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీకి కూడా చాలా మంచిదండి. బయటికి పెట్టడం పిల్లలకి అంత మంచిది కాదు, అప్పుడప్పుడు ఇంట్లో చేసి పెట్టండి. తయారీ విధానం చూపిస్తాను. వామ్ వేసి కారపూస చేసాము, ఉల్లిపాయతో పకోడా చేసాము. నేను చెప్పినట్టు పిండి కలుపుకోండి, గట్టిగా రాకుండా బాగా వస్తుంది కారపూస అయినా పకోడా అయినా సరే. దీనికి కావాల్సిన పిండి నేను శనగపప్పు బియ్యం పట్టించాను మిల్లు. మీరు పిండి తెచ్చుకునే పని అయితే ఒకటికి ఒకటి వేసుకోండి. ఒక శనగపిండికి ఒకటి బియ్యం పిండి వేసి చేసుకోండి. నేను ఎప్పుడు ఇది మిల్లు పట్టించి ఇంట్లో పెట్టుంటాను. ఈ పిండి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాం మేము. పిండి చేసుకునే ముందు జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని అదంతా పిండికి కలిపేసుకొని ఉప్పు, కారం, వాము కొంచెం ఇటు నలిపేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది వాము. ఇదంతా పిండికి కలిపేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటా, అంత గట్టిగా కాకుండా అంత అనుగు కాకుండా నేను కలిపే విధంగా కలుపుకోండి. పిండి గట్టిగా కనుక కలిపారంటే అండి కొంచెం గట్టిగా వస్తే కటకట అన్నట్టు పిల్లలు అయితే తినలేరు, చిన్నపిల్లలు. పిండి కనుక ఇట్ట కలుపుకున్నారంటే పెద్దవాళ్ళు తినొచ్చు, కొంచెం పళ్ళు లేనోళ్ళు నవిలినా బాగా మెత్తగా ఉంటాయి. ఈ టచ్చర్లో కలుపుకోండి పిండి. వాము దిగే సైజు పెట్టుకుందాం మనం.
స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ పోసి పెట్టాను. ఆయిల్ వేడెక్కనిచ్చి ఆయిల్ కొంచెం హెల్త్గా పోసుకోవాలండి. శనగపిండి కదా పొంగు వచ్చినట్టు ఉంటుంది. నేను కొంచెం హెల్త్గానే పోసాను. మనం వేసినమ్మటే కొంచెం పొంగు వచ్చినట్టు వస్తుంది, తర్వాత అది కొంచెంసేపటికి తగ్గిపోద్ది. ఆయిల్ నేను ఎక్కువ పోయలేదు, కొంచెం పిండే కాబట్టి సరిపడా పోసాను. అంత వేడెక్కిన ఆయిల్ వాడకూడదు అంటున్నారు కదా, అందుకని కొంచెమే పోసాను. ఆయిల్ ఎక్కువలాగో మంచి కలర్ వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ పొంగు కొంచెం ఆరిన తర్వాత ఇటు తిరగ తిప్పుకోవాలి. ఇదో పిండిలోనే మనం చక్రాల ఎత్తులో పిండి ఉంటుంది కదా కొంచెం అడుగున, అది తీసేసి పిండి అంతా తీసి దీంట్లో వేసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ బారుకు కోసాను. ఉల్లిపాయ కొంచెం నీళ్ళు వేసాం కాబట్టి కొంచెం చప్పగా ఉంటుంది. ఆల్రెడీ వామ్ వేసున్నాము. కొంచెం సాల్టు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు. అచ్చం శనగపిండి కంటేనండి ఇటు బియ్యం పిండి ఈ రెండు కలిపి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు ఇట్నే చేస్తాను. బజ్జీలకు కూడా బాగుంటుందండి పిండి. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, లాస్ట్లో వేసి వేయించి తీసుకోవటమేను. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి చాలా బాగుంటాయి ఇవి. అచ్చం శనగపిండితో చేసిన ఇంత టేస్ట్ ఉండవండి.
చూసారా, మంచి కలర్ వచ్చినాయి. పిల్లలు సాయంత్రం పూట ఇంటికి వచ్చేసరికి ఇటు చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వామ్ వేసాము. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. పిండి నేను చెప్పినట్టు కలుపుకోండి. గట్టిగా కలిపారంటే గట్టిగా ఉంటుందండి, కటకట అన్నట్టుంటాయి. ఇట్టయితే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.